పర్లేదు కదా. దేశమంతా నిన్న భారతదేశ అత్యున్నత న్యాయస్థానం full bench, Supreme Court full bench, C J I Chief Justice of India నేతృత్వంలో ఎస్సీస్ వర్గీకరణ సబబే అని సుప్రీంకోర్టు నిన్న తీర్పు వెలువడించడం జరిగింది. ముందుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందా కృష్ణన్న గారు ఆ రోజుల్లోన, ఆయన తర్వాత కృపాకర్ గారు ఒక ప్రకాశం జిల్లాలో చిన్న కుగ్రామం నుంచి ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ చేయాలని ఉద్యమం మొదలుపెట్టినారు. ఆ ఉద్యమంలో భాగంగానే అగ్రవర్ణాలు కొంతమంది చౌదరులు, నాయుళ్ళు, రెడ్డిసు, పఠాన్సు, పటేల్స్ అని పెట్టుకుంటారు. మనం ఎందుకు పెట్టుకోరాదని మంద కృష్ణ మాదిగాని అని ఆయన కులాన్ని ముందు తర్వాత పెట్టుకున్నారు. ఈ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత అప్పటికి సమైక్య ఆంధ్రప్రదేశ్ మంది తొంభై నాలుగులోన, తొంభై ఏడులోన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము, తొంభై ఏడులోన ఒక కమిషన్ ఏర్పాటు చేసినాడు ఆయన, రామచంద్ర కమిషన్ అని. అసలు ఏం దీని కథ, దీన్ని స్టడీ చేయండి అని. ఎందుకంటే ఎస్సీస్కి ఉండేది ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్, దీంట్లో ఎవరెవరు జనాభా ఎంత, ఎవరెవరు జనాభా ఎంత అని ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్లోన ఫార్టీ పర్సెంట్ మాల సోదరులని, నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది శాతం మాదిగ సోదరులు ఉన్నారని, టోటల్ తొమ్మిది బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్లో కూడా దాదాపు తొంభై కులాలు ఉన్నారు. వాళ్ళు కూడా జనాభా ప్రాతిపదికగా ఏ విధంగా ఏబిసిడి అని చేసినారు. షెడ్యూల్డ్ కులాల్లో కూడా ఏబిసిడి చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని రాష్ట్రపతి ఆమోదాన్ని పంపించినారు. రాష్ట్రపతి దేశ రాష్ట్రపతి గారు అప్పుడు ఆర్డినెన్స్ ఇచ్చినాడు. ఈ ఆర్డినెన్స్ మీద వ్యతిరేకమని అప్పుడు దీన్ని వ్యతిరేకించే షెడ్యూల్డ్ కులాల్లోన మాల సోదరులు వాళ్ళు కూడా మాల మహానాడు అని పెట్టినారు. అంటే ఈ ఉద్యమం గురించి ఎస్ మేము we are Malas, we are Madigas అని ధైర్యంగా చెప్పుకున్న రోజులు ఆ రోజు వచ్చేసినాయి. ఇది లాభ నష్టాల సంగతి తర్వాత. కాబట్టి వాళ్ళు కూడా ఇది వ్యతిరేకించినారు. వ్యతిరేకించి వాళ్ళు సరే వాళ్ళు పద్ధతి ప్రకారం వాళ్ళు సుప్రీంకోర్టు పోవడము, రెండు వేల నాలుగులో సుప్రీం అప్పటికి ఏబిసిడి ఇంప్లిమెంట్ అయింది తొంభై ఏడు తొంభై ఎనిమిది నుంచి. సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులోన రాష్ట్రాలకు అధికారం లేదు, షెడ్యూల్డ్ క్యాస్ట్ని వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదని తీర్పిచ్చింది.
అదే సమయంలోన హర్యానా, పంజాబ్ రాష్ట్రాలు కూడా వాళ్ళు కూడా షెడ్యూల్డ్ కాస్ట్లోన బాల్మీకి, బంగారి, బార్బారు, రవిదాసియాస్, రామ్దాసియాస్ మనకి ఏ విధంగా మాలా మాదిరి ఉన్నారో ఆ స్టేట్లో కూడా ఉన్నవి. వాళ్లకు ఆ రోజు సుప్రీంకోర్టు ఏం చేసింది, మీకు ఐదు ఐదు మందితో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనము ఆంధ్రప్రదేశ్ జడ్జిమెంట్ని బేస్ చేసుకుని వాళ్ళ కేసు కూడా కొట్టేసింది. ఈ సుదీర్ఘమైన పోరాటంలోన దాదాపు మందకృష్ణన్న గారు ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా, ఎందుకంటే ఒక కేసు సివిల్ కేసులు కొన్ని కొన్నిసార్లు సుప్రీంకోర్టులోన ముప్పై ఏళ్ళు కావచ్చు, నలభై ఏళ్ళు కావచ్చు, తరాలు కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి. కానీ ఆయన సుదీర్ఘ పోరాటం దాదాపు ఇరవై సంవత్సరాలు సుప్రీంకోర్టులో పోరాటం చేసి ఆయన పోరాట ప్రతిమతోనే నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనము రాష్ట్రాలకి వర్గీకరణ చేసే అధికారం ఉందని తీర్పిచ్చింది. ఇంక సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ ఇచ్చిందో, ఇంకోటి ఇచ్చిందో, ఇంకోరు ఇచ్చిందో, ఇంకోరు ఇచ్చింది కాదు. ఇప్పుడు మాలలు కానీ మాదిగలు కానీ సుప్రీంకోర్టు ధర్మాసనానికి అనుగుణంగా ఉంటూ ఇప్పుడు మనమందరం కూడా ఐక్యంగా ఉండి దళితుల హక్కుల కోసం పోరాటానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలని ఇది నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఒక సూచిక. కాబట్టి అదేవిధంగా ఆదోని నియోజకవర్గం సంబంధించి చాలామంది ఆ రోజు యువకులు కుటుంబాన్ని పోషించలేని పరిస్థితులు ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. కొంతమంది కొన్ని సమయంలో బస్సులు కూడా తగులుపెట్టినారు, రైలు రొక్కులు చేసినారు. వాళ్ళకు కూడా అందరికీ ధన్యవాదాలు, అమరులకు ధన్యవాదాలు, కృష్ణన్నకి ధన్యవాదాలు. ఇంక సేమ్ టైం ఎందుకంటే సుప్రీంకోర్టులోన బీజేపీ ప్రభుత్వం వాళ్ళు అక్కడ నుండే supreme court judges, power attorney general కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఇంకా ఎన్ని రోజులు ఈ కేసును అట్లే పెడతారు నాయన, ప్రొసీడ్ కంటే అని చెప్తే అప్పుడు న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పు నిన్న అనుకూలంగా ఇచ్చింది. ఈ అనుకూలమైన తీర్పు ఎందుకంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకం కులాలు ఉంటాయి. ఇప్పుడు మహారాష్ట్రలో మహర్స్ అంటారు ఎస్సీలని, చర్మాస్ అంటారు, చర్మా ఇంకా తమిళనాడులో అంటున్నారు, మన స్టేట్లోనూ మాలా మాదిగలు. రాష్ట్రాలకి ఫుల్ పవర్స్ అక్కడుండే కేటగిరీస్ని బట్టి షెడ్యూల్డ్ క్యాస్ట్లో క్యాస్ట్లోన మీరు ఎట్లన్నా ఏబిసిడీ చేసుకోవచ్చు అని ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి మొన్న, ఎందుకంటే ఇరవై తొమ్మిదిలోనే జమ్మూ కాశ్మీర్ యూనియన్ దానికి పోయింది, ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఫుల్ అధికారం ఇచ్చింది. అందుకు సుప్రీంకోర్టుకు భారత అత్యున్నత న్యాయస్థానం కూడా ఈరోజు ఉభయ రాష్ట్రాలు అంటే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి అందరూ మాదిగ కమ్యూనిటీలు అయితేనేమి, మాల కమ్యూనిటీలు అయితేనేమి అందరికి సమన్యాయం చేసినారని వాళ్ళు కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఇనిషియేట్ తీసుకున్నాడు ఆ రోజుల్లోనూ. మందకృష్ణ కానీ ఇంకోరు కానీ అమరులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు టి దేవదాసు, మాజీ మున్సిపల్ చైర్మన్.
అందరికీ రాష్ట్ర ప్రజలు, ఎంఆర్పిఎస్ మాదిగ సోదరు అందరికీ నమస్కారం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏబిసిడి వర్గీకరణ అని ఉద్యమం మొదలుపెట్టినారు. ఆ ఉద్యమం ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మన మంద కృష్ణ మాదిగన్న గారు నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ఒక మొదలైంది. ఎంఆర్పిఎస్ మొదలైన తర్వాత ఇది మాదిగ వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుందని ఆయన ఒక పూర్తిగా ఆలోచించి రాజ్యాంగం చదివి ఎన్నిక ఎన్నికపడుతున్నారు మాదిగ సోదరులు, చాలా అన్యాయం జరుగుతుందని రాజ్యాంగాలు చదివి తర్వాత ఇట్లాంటి ఇలా మనం అడిగితే కాలేదని చెప్పి ఒక ఎంఆర్పిఎస్ అనే ఒక కులానికి సంబంధించిన ఆయన ఒక స్థాపించి ఆ ఎంఆర్పిఎస్ తరపున చైతన్యాన్ని చైతన్యం కలిపి ఒక జాతిని ఒక ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఈరోజు ఉద్యమాలు కానీ, మీటింగులు కానీ, రాస్తారోకలు కానీ, ధర్నాలు కానీ ఎన్నో దాదాపు ముప్పై సంవత్సరాలు జరిపిన జరిపిన ముందుకు తీసుకువెళ్ళిన వ్యక్తి మన ఎంఆర్పిఎస్ నాయకుడు మంద కృష్ణ గారు. ఆ ఉద్యమానికి పూర్తిగా మాదిగ సోదరులు ఎంత సహకరించినారంటే చదువుకున్న వాళ్ళుగా కన్నా చదువు లేని వాళ్ళు ఈరోజు మన జాతి చదువుకున్న వాళ్ళు ఎంతోమంది బాగుపడతారు, మా పిల్లలు మా ఇంట్లో చదువుకున్న వాళ్ళని అనుకుని పూర్తిగా ఉద్యమంలోన పని పాటలు వదులుకుని దాన్ని వదులుకుని ఎన్నో ధర్నాలకు కానీ, మీటింగులకు కానీ, రాస్తారోకలకు కానీ పాల్గొనడం జరిగింది. ఎన్నో కేసులు అనుభవించి ఎన్నో ఈరోజు కేసులు ఈ రోజుకి ఎంఆర్పిఎస్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినా కానీ మన ఉద్యమాలు చేసిన వాళ్ళపైన ఇప్పటికట్లే కేసులు ఉన్నవి. ఈరోజు అలాంటి చేసిన వాళ్ళ త్యాగమే ఈరోజు ఎంఆర్పిఎస్ ఏబీసీ వర్గీకరణ రావడం జరిగింది. అంటే పూర్తిగా దీంట్లో ఆలోచించాలి ఆలోచించాల్సిన ప్రజలు ఏమంటే ఒక ఉద్యమం అనుకుంటే, ఒక చైతన్యం అనుకుంటే ఏదైనా సాధించుకుంటారనేది ఇది నిదర్శనం మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఎంత ఇంట్లోనా రే పనికి వెళ్ళరా అంటే లేదమ్మా నేను ఎంఆర్పిఎస్ ఉంది నేను ధర్నానికి వెళ్ళాలా అంటూ రే పనికి వెళ్ళాలంటే నేను ఈరోజు ఉద్యమం ఉండదని చెప్పి ఎన్నో రిస్క్ తీసుకుని కూడా పాపం మన వాళ్ళు చాలా పేదవాళ్ళు అన్నం ఇంట్లో ఉన్నా లేకున్నా ఈరోజు ఖాళీ కడుపులతో పోయి కొంతమంది ఎంత ఇబ్బందితో పోయి ఈరోజు ఈ ఉద్యమాన్ని తీసుకుపోయి ముందుకు నడిపిన వ్యక్తులు ఎంతోమంది మన సోదరులు ఉన్నారు. ఉదాహరణ మా ఆదోని నియోజకవర్గంలో చూస్తే పార్టీలకు అతీతంగా రాజకీయాలు కాదు, ఏ కులానికి ఇచ్చపరచాలని కాదు, ఒక ఉద్యమాన్ని ఎంఆర్పిఎస్ తీసుకున్న ఒక పద్ధతి కానీ ఈరోజు మనం చూసినాం కాబట్టి మనం తెలిసిన విషయాల వరకే చెప్తున్నాం. ఎంత పని పాటలు వదిలిపోకుని కానీ, ఎన్ని రాస్తారోకలు కానీ, ఎంతమంది పోతుంటే కూడా మేమే చూసి మాకు జాలేస్తుంది. ఏందప్పా పాపం ఇంత కష్టపడుతున్నారు, ఇంత ఎన్ని పని పాటలు వదులుకొని ఇంత ఉద్యమాలు పోతున్నారు, ఎన్నో రాస్తారోకలు చేస్తున్నారు, ఎన్నో కేసులు కేసులు మోస్తున్నారు, సబ్ జైల్లో పడుతున్నారు, సబ్ జైల్లో ఉన్నా కూడా ఎన్నో కేసులు పాపం మేము పలకరించి రోజులు ఉన్నవి. ఇన్ని చేసి చేస్తున్నారు. కనీసం ఈరోజు ఈ కష్టమి ఫలితం రాబోయే రోజులు ఏమన్నా దక్కుతుందా అనే ఆలోచనలో కూడా మేము ఎన్నోసార్లు ఆలోచించిన రోజులు ఉన్నవి. కానీ వాళ్ళు చూస్తుంటే ఈరోజు ఉద్యమం చూస్తుంటే నాకు వాళ్ళే గుర్తుకొస్తారు. ఆ ఉద్యమం ఈరోజు ఎంఆర్పిఎస్ ఒక మందకృష్ణ మాదిగా ఎంత ఎంత ఓపికతో సహనాన్ని సహనంతో ఈ మీటింగ్లు కానీ ఎంత ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ చేసి ఈ మీటింగ్ని ఒక స్టేట్ కాకుండా సెంట్రల్లో కూడా ఈరోజు ప్రధానమంత్రి వాళ్ళు కూడా తీసుకుపోయి ఒక అక్కడ రాజకీయ నాయకులు కానీ మేధావులు కానీ రా రాష్ట్ర మన భారతదేశంలో ఉండే ముఖ్యమైన రాష్ట్ర మంత్రులు కానీ పార్లమెంట్లో ఉండే ఎంపీలు కానీ ఎన్నో సలహాలు ఎన్నో సహకారాలు తీసుకుని ఎంతో మందిని ఒప్పించి ఏబీసీ వర్గీకరణ మా జాతికి ఇంత అన్యాయం జరుగుతుందని జరుగుతుందని వాళ్ళకి వివరించి ఈరోజు ఆ ఉద్యమాన్ని ఆ పార్లమెంట్లో కానీ రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా కానీ తీసుకుపోయిన ఘనత ఒక రాష్ట్రం అద్దె మందకృష్ణ మాదానికి మాదిగానికి దక్కుతుంది. ఈరోజు మా మన ఈరోజు మాదిగోడు అంటే చెప్పుకునే రోజు చెప్పుకునే రోజులు లేవు. కానీ ఈరోజు ఎంఆర్పిఎస్ వచ్చిన తర్వాత మేము గర్వంగా మాదిగాలని ఎంఆర్పిఎస్ అని చెప్పుకునే ఆ సంతోషం ఈరోజు ఒక ఎస్సీలకి చెప్పుకునే కలుగుతుంది. కారణం ఏమంటే ఒక మందకృష్ణ అన్న. కాబట్టి ఉదాహరణ చెప్తున్నాం అన్న, మేము రాజకీయ మేము మీరు రాజకీయాలు పదవులు కానీ ఇది ఒక రాజకీయాలు కానీ ఏ రోజు మీరు అతి లొంగిలేదు. ఎందుకంటే కులానికి ఒక ఎంఆర్పిఎస్కి మీరు జాతి కోసం పోన్నారు కాబట్టి ఈరోజు ఈ ఏబిసి వర్గాన్ని మీకు మీకే ఇది దక్కుతుంది. ఆ దక్కిన దాంట్లో ఈరోజు ఎంతో మంది ఎంతో మంది బల ఎంతో మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎంతో మంది ఇబ్బందులు కలిగి ఉన్నారు. దయచేసి చెప్తున్నాను, ఈ ఎంఆర్పిఎస్ వచ్చింది వచ్చిందంటే చదువుకున్న వాళ్ళకి చాలా ముందుకు చాలా లైఫ్ ఉంటుంది. వాళ్ళ కుటుంబాలు ఎంతో మంది అవకాశాలు కలిగించి రిజర్వేషన్లు దక్కుతుంది జాబులు. కాబట్టి మీరు కూడా కుటుంబాలని చదువుకు బాగా చదువుకుని మంచి భవిష్యత్తులో ఉద్యోగాలు ఏబిసిడి వర్గీకరణ తెచ్చుకుని మీ కుటుంబాలను కూడా కలిసి పోషించుకుని సక్రమంగా మీరు కూడా ఉండాలి అనే ఒక నా సలహా. ఎందుకంటే ఈరోజు మీ మీ ఈరోజు చదువుకున్న వాళ్ళకి ఏబీసీలో మీరు ఈరోజు జాబులు వస్తున్నామంటే దీని వెనుక ఎంతోమంది చదువులేని వాళ్ళు, ఏమి లబ్ధి పొందిన లబ్ధి పొందిన లేని వాళ్ళు, ఆశించ ఆశించలేని వాళ్ళు ఎంతో మంది దీన్ని ఉద్యమాన్ని నడిపి ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చినారు, మీ ఈరోజు ఈ అదృష్టాన్ని మీకు కలిగించినారు. కాబట్టి ఆ అదృష్టం జాబులు రాబోయే రోజుల్లో మీరు ఎంతో మంది ఈ రిజర్వేషన్లు పొందిన వాళ్ళు, మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీరు జాతుల కోసం జాతి కోసం ఎంతో గౌరవించుకుని మీ అంతైతే మీరు అభిమానం చూపించి ఎప్పటికీ ఒక బాగుండాలని మీ అందరని నేను ఒక ఈ మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరిని కించపరచాలని కాదు, ఏ ఒక్కరు తక్కువని కాదు. ఉద్యమాలు చేసిన వాళ్ళు, ఈ ఎంఆర్పిఎస్ స్థాపించిన మందకృష్ణ వాళ్ళు, ఎంతో మంది కేసులు ఎంతో బలైన వాళ్ళు కళ్ళతో చూసినాము. తర్వాత ఈ ఉద్యమాలకి, మీటింగులకి ప్రతి ఒక్క కులాలకి, మత కులాలకి, రాజకీయాలకు అతీతంగా ఎంతో మంది చందాలు ఇచ్చిన వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. ఈ ఉద్యమాన్ని నడిపి సహకరించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి, పార్టీలకి, కులాలకి అతీతంగా చందాలు ఇచ్చిన వాళ్ళు, ఈ ఉద్యమాన్ని నడిపిన ప్రతి ఒక్కరు మన ఎంతో మంది మన వాళ్ళ కింద మన కులాసులకు కానీ వాళ్ళందరికీ పేరు పేరున సహాయ చేసిన వాళ్ళకి అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.